శ్రీ రాఘవేంద్ర స్వామి దివ్య చరితము. నమో నమో శ్రీ ప్రహ్లాదరాయ, నమో నమో శ్రీ రాఘవేంద్రాయ, నమో నమో శ్రీ గురురాయ, నమో నమో శ్రీ వెంకటనాథాయ. మృగశిరా నక్షత్ర జాతకులు, తిమ్మన్న గోపికాంబ పుత్రులు, తిరుమలేశుని వరపుత్రుడు, వీణా వాయిద్య గంధర్వులు. తండ్రి తనువు చాలించిన పిమ్మట అన్న గురురాజు చెంతనుండెను. మదురైలో మనుగడ సాగించెను. ప్రాథమిక విద్యను అభ్యసించెను. ద్వైత వేదాంత వ్యాకరణాదులు సుధీంద్ర తీర్థులు సన్నిధ నేర్చెను. సరస్వతీబాయిని పెండ్లియాడెను. దివ్యమగు సుపుత్రుడు కలిగెను. సర్వశాస్త్రములు సముపార్జించెను. మహాజ్ఞానులతో భాష్యములాడెను. మూలరామ హనుమల పూజించెను. వేదశాలలో వేదము నేర్పెను. ఎవరి ఎదుటను చెయ్యిని చాచక ఆలు బిడ్డలతో పస్తులుండెను. కట్టుబట్టలు కరువై జీవము దైన్యస్థితికి అనుభవించెను. కుంభకోణమున భోజనమునకు భార్యతోడ ఆతిథ్యముకేగను. తన దుస్థితిని కించపరచుచు గంధము నూరెడి పనిని ఇచ్చిరి. అగ్ని సూక్తమును ఉచ్చరించుచు వెంకటనాథులు గంధము నూరెను. గంధము పూసిన వారులెల్లరూ మంటలు పుట్టి గంతులు వేసిరి. చేసిన తప్పును గ్రహించి ఎల్లరూ శరణు శరణు అని స్వామిని వేడిరి. వరుణ సూక్తమును ఉచ్చరించుచు వరి తాపము దూరము చేసెను. సుధీంద్ర తీర్థుల ఉత్తరాధిపత్యము వెంకటనాథాయ సరియని తలచిరి. స్వామి స్వప్నమున దైవమును పలుకగా సంకోచము వీడి సమ్మతించెను. ఫాల్గుణ శుద్ధ ద్వితీయ తిథిన తంజావూరులో సన్యసించిరి. సరస్వతీబాయి దుఃఖము నోర్వక బావిలో దుమికి ప్రాణము వీడెను. ఆత్మహత్య అపచారము కాగా ప్రేతాత్మగా ఆమె మారెను. స్వామి దర్శనమునకై మఠము చేరగా శ్రీ రాఘవేంద్రులు మోక్షమునొసగెను. ద్వైతము జాటగా శ్రీ రాఘవేంద్రులు దక్షిణ భారత యాత్రలు సల్పిరి. శ్రీ రాఘవేంద్రుల మహిమల నెరిగి స్వామి ఎందరో శిష్యులైరి. తంజావూరుకు కరువు పట్టెను. రాజు కోరగా యజ్ఞము జరిపించెను. వానలు కురిసి కరువు బాసెను. స్వామి మహిమలు ఎన్నో చూపెను. స్వామి ఘనతను నవాబు వినెను. శ్రీ గురువారిని దర్శించెను. పల్లెములోన నీచము పెట్టి వస్త్రము గప్పి సమర్పించెను. సర్వంతర్యామి అది గమనించెను. మంత్రజలముతో శుద్ధి చేసెను. వస్త్రము త్రిప్పగా ఫలములుగాంచగా నవాబు సిగ్గుతో తలను వంచెను. ప్రహ్లాదుడు యజ్ఞము చేసిన పుణ్యస్థలి యాత్రి మంత్రాలయ క్షేత్రం. మఠమునకు నవాబు భూమినివ్వగా బృందావన నిర్మాణం జరిగెను. జీవ సమాధికి సమయము కాగా శ్రీ రాఘవేంద్రులు ప్రసంగించెను. ధర్మ సూక్తములు ప్రబోధించెను. సమాధి నుండే పలికెదననెను. బ్రిటిష్ ప్రభుత్వం మంత్రాలయ మఠ విషయములెల్లయు తెలుపగోరుచు నాటి బళ్ళారి జిల్లా కలెక్టర్ థామస్ మన్రోను ఆదేశించెను. విషయము కనుగొన థామస్ మన్రో వినయముగా బృందావని చేరెను. శ్రీ శ్రీ రాఘవేంద్రుడు మన్రో కగుపడి సందేహములు నివృత్తి చేసెను. శ్రీ రాఘవేంద్రుల దివ్య చరితం జగద్వ్యాప్తం మోక్షదాయకం. భక్తి శ్రద్ధలతో పఠనం చేసిన ముక్తి లభించుట అనునది సత్యము. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతం కల్పవృక్షాయ నమతం కామధేనవే.